బీసీలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం కోసం మనం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఇది కాకుండా అర్చకుల వేతనాలు కూడా పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు పెంచాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హౌసింగ్ చూస్తే మూడు మూడు కోట్ల హౌసెస్ శాంక్షన్ చేశారు అర్బన్ రూరల్లో. ఒక్కొక్క ఇంటికి నాలుగు లక్షల రూపాయలు పెట్టారు. మనం కూడా ఒక హామీ ఇచ్చాం, ఎక్కడైనా సరే ఇండ్లు లేకపోతే అందరికి ఇండ్లు కట్టిస్తామని. ఇప్పుడు కట్టిన ఇండ్లు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. భవిష్యత్తులో ఎవ్వరికి ఇల్లు లేకపోయినా ఆ ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుందాం. ఆ అప్లికేషన్స్ అన్ని మీరు కలెక్ట్ చేస్తే ఎన్యూమరేషన్లో ఇది కూడా మనం పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, గ్రామాల్లో ఇచ్చే ఇంటి జాగా మూడు సెంట్లు ఇస్తాం, అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇంటి జాగా లేదనకుండా ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన అన్ని పట్టాదారు పాస్ పుస్తకాల్ని రాజముద్రతో మళ్ళా ప్రింట్ చేసి వాళ్ళకి ఇస్తాం. నా ఫోటోనో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫోటోనో పురంధేశ్వరి గారు మోడీ గారి ఫోటోలు ఉండవు. మేము రాజముద్రకు గౌరవిస్తాం, ప్రభుత్వ యంత్రాంగానికి గౌరవిస్తాం తప్ప ఎక్కడ వ్యక్తిగత ఫోటోలు ఉండవు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన అన్ని డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తున్నాం, ఒక జవాబుదారితనం తీసుకొస్తున్నాం. మన టూ జీరో ఫోర్ సెవెన్ విజన్లో కూడా పదహైదు పర్సెంట్ గ్రోత్ రేటు పెట్టుకున్నాం. ఇది చాలామంది అసాధ్యం అంటున్నారు, కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలనేది మా ఆలోచన, దాన్ని కూడా చేస్తాం. దీనికి కొత్తగా చాలా పాలసీలు తీసుకొస్తున్నాం. నూతనంగా ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొస్తాం, నూతన పారిశ్రామిక పాలసీ తీసుకొస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏదైతే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొత్త పాలసీ తీసుకొద్దాం. మీరు కూడా ఆలోచించండి, యాభై ఎకరాలు వంద ఎకరాలు నేషనల్ హైవేలో కానీ లేకుంటే స్టేట్ హైవేస్లో ఉంటే రైతుల్నే భాగస్వాములుగా చేసి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేద్దాం. ఆ రైతులే ఉంటారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్టయితే చేస్తున్నారో ఆ మరి రైతులే ఓనర్స్గా ఉంటారు. వాళ్ళు ముందుకు వస్తారు. వస్తే దాన్ని డెవలప్ చేసే వ్యక్తులు తీసుకొచ్చి గవర్నమెంట్ ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళకు లాభం వచ్చే విధంగా చేద్దాం, పీపుల్స్ ఎంపవర్మెంట్ చేద్దాం. ఇంకో పక్కన రెండేళ్లలో వన్ అండ్ హాఫ్ ఇయర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది. ఇది కాకుండా ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు మీరు చూస్తే దగదర్తి కానీ, అదే మరి కుప్పం కానీ, ఇలాంటి ఎయిర్పోర్ట్లను కూడా మన ఇంకా మూడు నాలుగు ఎయిర్పోర్ట్లు, శ్రీకాకుళం కూడా అటు ఏదైతే మన భావనపాడు దగ్గర ఇంకొక ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎయిర్పోర్ట్లు కానీ పోర్ట్లు కానీ ఈ రాష్ట్రానికి చాలా ముఖ్యం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత అభివృద్ధి చేసుకుంటే మనం అనుకున్న లక్ష్యాలంత అవుతాయి. అవి కూడా పీపీపీ మోడల్లో పోతాం కాబట్టి పెద్ద భారం ఉండదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. అన్ని ట్రస్ట్ బోర్డుల్లో ఒక బ్రాహ్మణ్ణి, ఒక నాయి బ్రాహ్మణ్ణి మెంబర్లుగా వేస్తున్నాం. దీనికి కావాల్సిన మార్పులన్నీ తీసుకొస్తున్నాం. మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇక్కడ ప్రభుత్వం కేంద్రంతో, తెలంగాణ ప్రభుత్వంతో కూడా ఏవైతే విభజన హామీలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేశాం. దానికి ఒక కమిటీ వేసుకున్నాం. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవడానికి, ఎందుకంటే కొట్లాడుకుంటే వచ్చే లాభం లేదు. కానీ రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల మధ్య విభిన్నమైన పార్టీలు. అక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ ఉంది. కానీ ఈరోజు నేను ఆలోచించేది, నేను కానీ పవన్ కళ్యాణ్ గారు మేము ఆలోచించేది, మన రాష్ట్ర సమస్యల్ని సమన్వయంతో పరిష్కారం చేసుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా కేంద్రంతో అయితే చాలా వరకు మన బడ్జెట్లో పెట్టారు. విభజన చట్టంలో ఉండే హామీలన్నీ నెరవేర్చడానికి ముందుకు వచ్చారు, చాలా వరకు చేస్తున్నారు, ఇంకా కూడా చేయడానికి సుముఖంగా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా మాట్లాడి ఎన్ని సమస్యలు వీలైతే అన్ని సమస్యలు పరిష్కారం చేసుకొని ముందుకు పోవాలని పోతున్నాం. కడాన తిరుమల లడ్డు కూడా నాసి.